యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్యధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాము. నేను నేల మీద పడి, సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరం పలుకుట వింటిని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు, శుభోదయాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరొక పర్యాయం శాంతి టీవీలో ప్రతిరోజు ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడానికి, ఈ కార్యక్రమంలో వాక్యం అందించడానికి, ఈ కార్యక్రమం ద్వారా మీరు ఆత్మీయంగా దీవించబడ్డానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తూ సభలో కార్యక్రమంలోకి వెళ్దాం. మన టైం వేస్ట్ చేసుకునేటువంటి మనము అవకాశాన్ని మనం కల్పించకూడదు, టైం వేస్ట్ చేసుకోకూడదు. Time is so precious. కనుక రండి, మనం ఈ కార్యక్రమంలో దేవుడు ఏ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతో మనకు తెలీదు, ఎవరితో మాట్లాడతాడో తెలీదు. కానీ మన జీవితంలో ఏదో లోటుపాటును లేకపోతే ఏదో బలహీనతను గుర్తు చేసి మనల్ని సరిచేసి క్రీస్తు సారూప్యములోకి తీసుకొని రావాలి అనేది ఆయన యొక్క plan. It is God's will that he should bring all of us, brothers and sisters, into the image of his beloved son Jesus Christ. ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సారూప్యంలోకి, ఆయనతో సాన్నిహిత్యం మాత్రమే కాదు, ఆయన సారూప్యంలోకి రావాలి అనేది ఆయన యొక్క ఉద్దేశమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో కొన్ని ప్రార్థన అనుభవాలు, ప్రేయర్ ఎక్స్పీరియన్సెస్, ప్రార్థన ద్వారా కలిగేటువంటి అనుభవాల గురించి ఒక ఆరు అనుభవాల గురించి అపోస్తుల కార్యముల్లో ప్రార్థనలో జరిగిన విషయాల దృష్ట్యా, ప్రార్థనా ఫలితంగా జరిగిన విషయాల దృష్ట్యా ప్రార్థన అనుభవాలు అని మనం మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి, ప్రార్థన పరిశుద్ధత అనేటువంటి అనుభవాన్ని కలిగిస్తుందని, అంటే హోలీనెస్ని అనుగ్రహిస్తుందని, ప్యూరిటీని, శాంక్టిటీని అనుగ్రహిస్తుందని. పరిశుద్ధునికి మనం ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడు అనబడిన వాడు పరిశుద్ధునికి ప్రార్థన చేస్తున్నప్పుడు వాడు అపవిత్రత కాదు, పరిశుద్ధత అనే అనుభవంలోకి వస్తున్నాడు. దేవుని స్తోత్రం. ప్రభునామంలో ప్రార్థన చేసి నీ పాపాలు కడిగి వేసుకున్నాము. This is a time to wash away your sins, not by baptism. Baptism ద్వారా కాదు, కానీ దేని ద్వారా అంటే ప్రార్థించడం ద్వారా అనేటువంటి సత్యాన్ని మనం నిన్న విన్నాం. రెండోదిగా మనం ఆలోచించాం పరవశపు అనుభవం, supernatural experience, trance experience, beyond physical experience. అనగా మూడవ ఆకాశపు అనుభవం, పరవశపు అనుభవం. అనగా న్యాచురల్ రెల్మ్లోంచి స్పిరిచువల్ రెల్మ్లోకి వెళ్ళినటువంటి అనుభవం, పరవశించిపోవడం, ఎస్టసీ, ఒక ఆనందంలోకి, దివ్యానందంలోకి, బ్రహ్మానందంలోకి, పరమానందంలోకి వెళ్ళిపోతున్నటువంటి స్థితి. నేను యెరూషలేముకు తిరిగి వచ్చి ప్రార్థన చేయుచుండగా నేను పరవశుడై ప్రభువుని చూస్తుని. ప్రార్థన చేయుచుండగా నేను పరవశుడిని అయిపోయాను. ప్రార్థనలో మనం పరవశులమయ్యే అవకాశం ఉంది. ఇంకా డీప్గా వెళ్ళిపోయి, లీనమైపోయి, మనల్ని మనం మరిచిపోయి ఇటువంటి ఎక్స్పీరియన్స్ అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవ విషయము పరవశపు అనుభవం త్రూ ప్రేయర్, ప్రార్థన ద్వారా పరవశపు అనుభవం కలుగుతుందని చెప్పుకున్నాం. మూడో విషయము మనం ఆలోచించిన విషయము పరిశుద్ధాత్మ అనుభవము మనకు ప్రార్థన ద్వారా కలుగుతుందని. తను అడుగు వారికి, అనగా తనను ప్రార్థించు వారికి, తనను వేడుకొను వారికి, తన నామంలో, యేసు నామంలో అడిగే వారికి పరిశుద్ధాత్మను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న పరమ తండ్రి. నాలుగోదిగా ప్రకంపన అనుభవం, ఏ స్పిరిచువల్ సిస్మిక్ ఎక్స్పీరియన్స్. అనగా ప్రార్థనలో పరిశుద్ధత అనుభవమే కాదు, పరవశపు అనుభవమే కాదు, పరిశుద్ధాత్మ అనుభవమే కాదు, ప్రకంపన అనుభవం, షేకింగ్ ఎక్స్పీరియన్స్. దేవుడు షేక్ చేశాడు, కదలిక తీసుకొచ్చాడు, ఊపేశాడు. కదలని దాన్ని, స్థిరంగా ఉన్నదాన్ని కూడా కదిలేటట్టుగా, అనగా స్థిరమైన దాన్ని చరమైన దానిగా మార్చి, అనగా స్థిరమైన దాన్ని అస్థిరంగా మార్చి కొన్ని నిమిషాలు భూమిని షేక్ చేశాడు. భూమి మత్తిల్లిన వాని వలె ఊగిసలాడింది, ఊగిపోయింది.
గొప్ప ప్రకంపనం కలిగింది, భూకంపం కలిగింది. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయంలో పౌలు సీలలు ప్రార్థన చేస్తున్నప్పుడు చెరసాల పునాదులు, the foundations of the prison were damaged. చెరసాల పునాదులు they were shaken. ఆ పునాదులు కదలడం వలన తలుపులు తెరుచుకున్నాయి. వేయబడిన తలుపులైనా, మూయబడిన తలుపులైనా, తాళం వేయబడిన తలుపులైనా కానీ అవి తెరవబడ్డాయి, అవి బద్దలైపోయినాయి. ఆ లాకింగ్ సిస్టమ్ బ్రేక్ అయిపోయింది. Roman locking system God's power ముందు నిలవలేకపోయింది. అనగా హ్యూమన్ సెక్యూరిటీ సిస్టమ్ హెవెన్ యొక్క పవర్ ముందు నిలవలేకపోయిందని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత మనం ఆలోచించిన విషయం పరివర్తన అనుభవం. అతడు మూడు రోజులుగా ప్రార్థన చేస్తున్నాడు, పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నాడు. మునుపు పశ్చాత్తాపం లేదు, తాను చేస్తుంది కరెక్టే అనేటువంటి ఒక సమర్థ సమర్థనతో, సమర్థింపుతో, జస్టిఫికేషన్తో, నేను what is wrong in it, నేను కొట్టాను, తిట్టాను వాస్తవమే, కానీ it's for the name of God. దేవుని నామములో, దేవుని నామం కొరకే జరిగింది. హత్య చేయవద్దు అని దేవుని వాక్యంలో రాయబడింది పది ఆజ్ఞల్లో. కానీ ఇతడు హత్య చేస్తున్నాడు. చట్టాన్ని తన చేతుల్లో తీసుకొని సౌలు అనేటువంటి వ్యక్తి అలా చేసినటువంటి, కానీ ఇప్పుడు అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరినైతే హింసిస్తున్నాడో ఆ హింసించే వారిలాగా మారాడు. దేవుని స్తోత్రం. పరివర్తన అనుభవం కలిగిందని, తర్వాత ఆరోదిగా పంపబడేటువంటి అనుభవం కలిగిందని. అతడు ప్రార్థించిన తర్వాత he was sent out. When you pour out your spirit in the presence of God, you will get an experience called sent out experience. పంపబడేటువంటి అనుభవం కలుగుతుందని మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఏదైనా వాక్య ధ్యానంలోకి వెళ్దాం. వాక్య ధ్యానంలోకి వెళ్ళడానికి ముందుగా మనకు కొద్ది సమయం ఉంది కనుక చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. వెయ్యి నోళ్లతో కొనియాడినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేం. అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి మీ ఆత్మనిచ్చి మా చేత మొరపెట్టడానికి మొరాయిస్తున్న మనుషులమైన మా చేత మొరపెట్టిస్తూ, మా మోకాళ్ళను వంచి మా నాలుక చేత పాడిస్తూ, ప్రభువా మీరు చేస్తున్నట్టు గొప్ప కార్యముల కొరకే మీకు వందనం చేయిస్తూ, ఈ సమయంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ బిడ్డల కొరకే మీకు వందనాలు. కొంతమంది శారీరక బలహీనతల్లో ఉన్నారు, వారందరినీ మీరు పేరు పేరున మీరు దీవించండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అయా మానసికమైనటువంటి ఒత్తిళ్ళకి, డిప్రెషన్లకు గురైన వాళ్ళు ఉన్నారు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్, డిజార్డర్స్ గురైన వాళ్ళు ఉన్నారు. ఫెమినైన్ డిజైడర్ డిజార్డర్స్తో ఉన్న వాళ్ళు ఉన్నారు. స్త్రీ సంబంధమైనటువంటి సమస్యలు, హార్మోన్స్ యొక్క ఇంబాల్ ఇంబ్యాలెన్స్, ఇటువంటి వాటిలో బాధపడుతున్న వారు ఉన్నారు. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. అదే రీతిగా ప్రభువా, కొంతమంది వీక్షకులు ఫోన్లు చేసి వారి యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి చెప్పుకుంటున్నారు. మీ దాసునిగా వారికి ఎటువంటి ఆర్థిక సహాయం చేయలేని పరిస్థితి నాది. వెండి బంగారం నా దగ్గర లేవు, కానీ యేసునామములో నాకు కలిగింది వారికి ఇవ్వడానికి మీరు సహాయం చేస్తుంది, మీకు వందనం చేస్తున్నాం. యేసునామములో యేసు యొక్క వాక్యము, యేసు యొక్క ఆత్మ సంబంధమైన ఆహారం వారికి పంచడానికి ఇస్తున్న అవకాశం కొరకై మీకు వందనం చేస్తూ, వారు సంపాదించుకోవడానికి కావలసిన ఆరోగ్యమును, వారు సంపాదించుకోవడానికి కావలసినటువంటి కృపను మీరు వారికి అనుగ్రహించండి. వారి కష్ట చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవించడం సాయం చేయమని అడుగుకుంటున్నాం. పెన్షన్ రాక బాధపడుతున్న వారు ఉన్నారు, పెన్షన్ రావడం లేదని, అంతేకాకుండా భర్త పెన్షన్ కూడా తనకు రావడం లేదని ఇలా బాధపడుతున్నటువంటి మీ దాసురాలు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. మేము ప్రార్థిస్తుండగా పరలోకంలో ఉన్న మీరు ఆలకించి పరలోకము నుండి జవాబును అనుగ్రహించి మీ కార్యము జరిగించమని అడుగుకుంటూ, మానవ మాత్రులమైన మేము సమస్యల మధ్యలో స్థిర నివాసం చేస్తున్నట్టుగా ఉన్నాం. కానీ మా సమస్యల నుంచి విడిపించగలిగినటువంటి స్వర్గంలో ఉన్న నీ వైపు మేము చూస్తున్నాం. తండ్రి, ఈ సమయంలో మమ్మల్ని అందరూ మీ చేతులు సమర్పిస్తూ మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని కోరుకుంటూ యేసునామములోనే ప్రార్థించి అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము ఏడవ వచనం.
నేను నేల మీద పడి, సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుతున్నావని నాతో ఒక స్వరం పలుకుట వింటిని.
ఒక స్వరం విన్నాడు. అది ఎవరి స్వరమో తాను చెప్పలేకపోయాడు. తాను ఎవరో చెప్పినప్పుడు, తన అస్తిత్వాన్ని బయలుపరిచినప్పుడు ఓహో ఈయన అని తెలుసుకున్నాడు. చదువుతున్నాను. As I fell to the ground, I heard a voice say, Saul, Saul, why are you persecuting me? సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు? మన టైటిల్ ప్రభు ప్రశ్న, the question of the Lord. ప్రభు ప్రశ్నిస్తున్నాడు, ప్రభు అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? నువ్వు ఎందుకు, why, what is the reason, దీని వెనుక నువ్వు ఉద్దేశం ఏంటి?
ఈ ప్రశ్నల గురించి మనం ఆలోచించినప్పుడు యోబు గ్రంథంలో మనం గమనిస్తే ముప్పై ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలోను, అంతేకాకుండా యోబు గ్రంథము నలభై అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్టయితే, నేను నీకు ప్రశ్న వేస్తాను, ప్రత్యుత్తరం ఇవ్వగలమేమో చూడు. దేవుడు అడిగిన ప్రశ్నలకి మానవాళి దగ్గర సమాధానం లేదు. మానవుల ప్రశ్నలకు దేవుని దగ్గర అనేక సమాధానాలు ఉన్నాయి, కానీ దేవుని ప్రశ్నకి మానవుల దగ్గర ఎటువంటి సమాధానం. దాంట్లో ఒక విచిత్రమైన ప్రశ్న, వర్షమునకు తండ్రి ఉన్నాడా? చూడండి, ఇటువంటి ప్రశ్నలు చాలా కనిపిస్తాయి యోబు గ్రంథంలో, మనం వాటిలోకి వెళ్ళడం లేదు. దేవుడు అడిగిన ప్రశ్న ఇది. ఈ ప్రశ్న గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. ఇరవై రెండో అధ్యాయము ఏడో వచనంలో మనం గమనిస్తే ఇదే ప్రశ్న, మన మూలవాక్యం చదవాల్సిన అవసరం లేదు. తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలోను, ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలోను, ఈ రెండు చోట్ల కూడా, అనగా ఒక్క ప్రశ్నే మనకు మూడు చోట్ల కనిపిస్తుంది. ఒకటి, ఆ ప్రశ్న గురించి మాట్లాడుకుంటున్నప్పుడు it's a eye opening question, కన్నులు తెరిపించేటువంటి ప్రశ్న. ఆలోచించండి, నిజమే, ఎందుకు? Why I am persecuting God's people? Why I am persecuting the people who are in the cult of the way, new way? స్తోత్రం. నూతనమైన మార్గములో ఉన్నవారిని నేను హింసించడం ఏంటిదంతా? వాళ్ళేదో భక్తి, వాళ్ళ భక్తి వాళ్ళదే, మన భక్తి మనదే. వాళ్ళు మనల్ని ఎలాగో మార్చలేరు, ఏమన్నా ఉంటే మనం వాళ్ళని మార్చగలము అన్న ధోరణిలో ఉండాల్సి ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు why he's persecuting? కొంతమంది ఎందుకు దాడి చేస్తున్నారు? ఎందుకు జిహాద్? ఎందుకు ఎందుకు పరమత సహనాన్ని కోల్పోయి వాళ్ళ మీద దాడి చేయడం దేనికి? యూట్యూబ్లో వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద దాడులు ఎందుకు? ఎవరి మతాన్ని వాళ్ళు అవలంబించుకోండి, ఆచరించుకోండి. ఇది లౌకిక రాజ్యం కదా. ప్రతి వానికి వాని వాని మతాన్ని ఆచరించేటువంటి ఆచారం మాత్రమే కాదు, ప్రచారం చేసుకునేటువంటి హక్కు కూడా ఉంది. బలవంతంగా ఏది జరగకూడదంతవరకే. ప్రచారం చేశారు, వీధుల్లో ఏదో చెప్పారు, ఏదో పాంప్లెట్ ఇచ్చారు, ఇష్టమున్నోడు నమ్ముకున్నాడు, ఇష్టం లేనోడు నమ్ముకోలేదు. ఇందులో బలవంతం ఏముంది? కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఎందుకు తనని మత సంబంధమైన పెద్దలు ప్రోత్సహించడం వల్ల ఆ మత సంబంధమైన మనుషుల్ని సంతోషపరచడానికే కదా తాను ఇలా చేస్తున్నాడు. వాళ్ళని చంపడం, కొట్టడం, తిట్టడం తనకు ప్రాణాధారమైనట్టు, వారిని దండించుటకు, బంధించుటకు, శిక్షించుటకు. అంతేకాకుండా పంతొమ్మిదవ వచనంలో, అందుకు నేను ప్రభువా ప్రతి సమాజ మందిరంలో, ఎవ్రీ సునగోగులో నీ యందు విశ్వాసముంచు వారిని నేను చెరసాలలో వేయచ్చు కొట్టుచు. చెరసాలలో వేస్తున్నాడు, కొడుతున్నాడు, దండిస్తున్నాడు, బంధిస్తున్నాడు, చంపుతున్నాడు. ఎందుకింత పగ? క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా, క్రీస్తు మార్గానికి వ్యతిరేకంగా ఎందుకు ఇలా చేయడం? దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఎందుకు? కొన్నిసార్లు వై అనేటువంటి దానికి సమాధానం మన దగ్గర లేకపోవచ్చు. దేవుని వైకి, for God's why there is no answer. దేవుని స్తోత్రం. అవును, కొన్నిసార్లు దేవుని ప్రశ్నకు సమాధానం ఉండదు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. అందుకు నేను
ప్రభువా నీవు ఎవడవని అడిగినప్పుడు
నేను ఎవడో పక్కన పెట్టేసి అసలు నీ నీ నువ్వు ఎందుకు హింసిస్తున్నావు అనే దానికి సమాధానం చెప్పలేకపోయాడు పౌలు. ఎంత ఆలోచించినా ఎందుకు, why I'm doing all these things, why I'm doing all such foolish things, ఈ హింస ఏంటి, ఈ వైలెంట్ వేస్ ఏంటి, నేను చేయడం కరెక్ట్ కాదే, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, why I'm doing all these things. నా సహోదరుల్ని వాళ్ళు నా నాలాగా నాలాంటి విశ్వాసంలో లేకపోవచ్చు, but I have no right to persecute them, I have no right to kill them, I have no right to beat them, but what I'm doing is wrong. తాను చేసేది తప్పని తెలిసినప్పటికీ తాను చేస్తున్నాడు. ఈ రోజుల్లో తాగడం తప్పని తెలిసినప్పటికీ చాలామంది తాగుతున్నారు. స్మోక్ చేయడం తప్పని తెలిసి అది దేహాన్ని పాడు చేస్తుంది అని తెలిసినప్పటికీ కూడా స్మోక్ చేసేవాళ్ళు ఉన్నారు. తెలియక చేస్తున్న వాళ్ళకన్నా తెలిసి తెలిసి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. తెలిసి చేస్తున్న వారికి పశ్చాత్తాపం లేకపోతే వారికి ఎటువంటి మారు మనసు లేకపోతే వారిని నూతనపరచడం అసాధ్యం. వారి కోసం ఇక బలి ఉండదు అని హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో రాయబడింది. రెండో విషయం, అది జవాబు లేని ప్రశ్న. పౌలు మౌనంగా ఉన్నాడు. పౌలు దగ్గర ఆన్సర్ లేదు. ఒకటి అడిగితే ఒకటి చెప్తున్నాడు. ఎందుకు హింసిస్తున్నావు అంటే నువ్వెవడు అని అడిగాడు. ప్రభు అతన్ని ఒత్తిడి చేయదలుచుకోలేదు. ప్రభు స్థానంలో వేరే వాళ్ళు ఎవరంటే నేనున్నారు కానీ ముందు నేను అడిగిందని సమాధానం చెప్పా, తర్వాత నీ సమాధానం, నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. నేను ఎవరిని అనేది అనవసరం. మళ్ళీ లేకపోతే నేను నేను యేసుని, నువ్వు ఎందుకు హింసిస్తున్నావు చెప్పు. అప్పుడు తాను ఆలోచించడం ఆరంభించి ఉండొచ్చు. ఈ వైలెన్స్లో తాను ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. కానీ ఆ వైలెన్స్ అనేది కరెక్ట్ కాదు అనే సంగతి తను తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి కళ్ళు తెరిపించిన ప్రశ్న అని చెప్పుకున్నాం. రెండోది జవాబు లేని ప్రశ్న అని చెప్పుకున్నాం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సరే, ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు హింసిస్తున్నాడు, why all these things? ఒకవేళ పౌలు గారు నేరుగా ఆ సందర్భంలో కలిసి అసలు బ్రదర్ చెప్పండి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు ఇలాగా అంటే అతని దగ్గర సమాధానం లేదు. కానీ మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం గమనించినట్లయితే
పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడై ఉన్నాను.
తన సాక్ష్యం చెప్తున్నాడు.
తెలియక అవిశ్వాసం వలన చేసి తిని కనుక కనికరింపబడి తిని.
దేవుని చాలండి. My heart spills over with thanks to God for the way He continuously empowers me and to our Lord Jesus, the Anointed One, who found me trustworthy and who authorized me to be His partner in this ministry. పదమూడవ వచనం, Mercy kissed me, అనగా దేవుని యొక్క దయ నన్ను ముద్దాడింది. Even though I used to be a blasphemer, దోషకుడుగా ఉన్నప్పటికీ, persecutor of believers and a scorner of what turned out to be true. I was ignorant and didn't know what I was doing. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, ఆలస్యంగా తాను జవాబిచ్చినట్టు ప్రశ్న ఇది. పౌలు జ్ఞాని, మహాజ్ఞాని, ధర్మశాస్త్ర సంబంధమైన అపోలోతో సమానంగా, లేదా గమలీయేలు పాదాల దగ్గర గమలీయేలు అనేటువంటి ఒక ఒక ఎఫిషియంట్ టీచర్ దగ్గర నేర్చుకున్నవాడు. కానీ దేవుని యొక్క ప్రశ్నకి అతని దగ్గర సమాధానం లేదు. పౌలుకే సమాధానం లేనప్పుడు దేవుని యొక్క ప్రశ్నకి మన మన లాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పగలం మనం? తను ఆలస్యంగా జవాబిస్తున్నాడు, తెలియక, అవిశ్వాసం వలన. అనగా అవిశ్వాసం వలన, అజ్ఞానం వలన నేను చేసిన పనులు, నేను చేసిన పని కరెక్ట్ అని తను సమర్థించుకోలేదు. I did foolish things. మనం చేసే చాలా పనులు తప్పు, కానీ ఒప్పుకోం మనం. నేను నేను చెప్పింది కరెక్టే, నేను చేసింది కరెక్టే, నేను మాట్లాడింది కరెక్టే అనే ధోరణిలో ఉంటాం మనం. నేను తెలియక అవిశ్వాసం వలన చేశాను కాబట్టి నాకేం దొరికిందంటే I obtained mercy, నేను దయను పొందుకున్నాను. Mercy kissed me, దేవుని యొక్క దయ నన్ను చుంబించింది, నా ఆత్మను చుంబించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను మీకు చెప్పి ముగిస్తాను. ఆది కాండము మూడో అధ్యాయము తొమ్మిదో వచనం.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడ ఉన్నావనెను.
దేవుడైన యెహోవా, చాలండి, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, దేవుడైన యెహోవా చల్లని పూట ఏదైనా తోటలోకి వచ్చి తాను కలుగు చేసిన తాను నిర్మించిన తోటలో ఏ మనుషుడిని పెట్టాడో ఆ మనుషుడి కోసం వచ్చి ఆ మనుషుడిని కనుగొనలేనప్పుడు, ఆదామా నువ్వెక్కడున్నావు? Where are you? Same ప్రశ్న మనకు కూడా ఇదే, వేర్ are you? ఇప్పుడు దీన్ని ఎందుకు చదివించామంటే ఆదామును అడిగిన ప్రశ్న లాంటి ప్రశ్న ఇది. దేవుడు ప్రశ్న అడుగుతున్నాడు.
ఆయనకి ప్రశ్నించడం సరదా కాదు, కానీ సత్యాన్ని కక్కించాలి, పశ్చాత్తాప అనుభవాలు నడిపించాలి. అందుకనే కొన్ని ప్రశ్నలు వేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ తమ్ముడు ఎక్కడా? రక్తపు మడుగులో. తన అబద్ధం చెప్పడు, దేవుడు అబద్ధం చెప్పడం లేదు, కానీ దేవుడు అబద్ధం చెప్పజాలని దేవుడు ఆయన. నీ తమ్ముడు ఎక్కడా అంటున్నప్పుడు నీ తమ్ముడు ఎందుకు చంపావు? What is the reason why you kill him? అతని బలి నేను అంగీకరిస్తే నువ్వు చంపడం ఏంటి? బలి సరిగా అర్పించలేదు అనే ఉద్దేశం నిన్ను చంపాలి. నిన్ను చంపకుండా నీ చేత చంపబడిన వాడి గురించి నిన్ను అడుగుతున్నాను. చూసావా? చూసావా దేవుడు ఎలాగా ఒక మనిషిని పశ్చాత్తాపంలో నడిపించాలని ఆయన ప్రయత్నం మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా మనం ఆలోచిస్తాం, ఆదామును అడుగుతున్నటువంటి ప్రశ్న లాంటి ప్రశ్న, వేర్ are you? ఈ ప్రశ్న ఒకవేళ అలాగే నువ్వెందుకు హింసిస్తున్నావు అంటే, నువ్వు హింసించేటువంటి స్థితిలోకి ఎందుకు వచ్చావు? హింసించాల్సిన అవసరం ఏంది? What is the need of this persecution, this severe persecution? No need of such persecution, but you are doing. నువ్వు చేస్తున్నావు, అది ఎంతవరకు కరెక్ట్? ఉండకూడని చోట ఆదాము ఉన్నట్టుగా ఉండకూడని చోట పౌలు ఉన్నాడు, సౌలు ఉన్నాడు. ఉండకూడని చోట పాపులు ఉంటున్నారు. ఉండాల్సిన చోట పరిశుద్ధులు ఉన్నప్పుడు ఉండకూడని చోట పాపులు ఉంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిలవకుండా లోకంలోను, షాపింగ్లోను, సినిమాల్లోను, అక్కడ ఇక్కడ మద్యశాలల్లో కనిపిస్తున్నటువంటి విశ్వాసులు ఎంత విచారకరం. ఆదాము యొక్క కుమారుడుగా, ఆదాములో నుంచి వచ్చిన వాడిగా పౌలును ఉద్దేశించి దేవుడు అడుగుతాడు, నువ్వు ఎందుకు, why you are doing all these things? ఏదైనా తోట అనుభవాన్ని కాదనుకొని దేవుని ప్రజలు ఏదైనా తోట అనుభవంలో ఉంటే, ఎంజాయ్మెంట్లో ఉంటే, ప్యారడైజ్లో ఉంటే, ప్రేయర్ ప్యారడైజ్లో ఉంటే, ప్రీచింగ్ ప్యారడైజ్లో ఉంటే, నువ్వు వాళ్ళకి ముళ్ళ పొదలు, గచ్చ తీగలు, లేకపోతే గచ్చ పొదలు ముళ్ళ తీగల యొక్క అనుభవంలో తీసుకొస్తావా? వాళ్ళకి నరకం చూపిస్తావా? చూసారా మనం ఆలోచిస్తున్న మాట. ప్రశ్న ఏంటంటే, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నువ్వు ఎందుకు దాంకున్నావు? ఆదామా నువ్వు ఎక్కడున్నట్టు నువ్వు ఎందుకు ఉండకూడని చోట ఎందుకున్నావు? ఇన్ని రోజులు ఇన్ని చల్లని పూటలు లేని సమస్య ఈ రోజు ఎందుకు వచ్చింది ఈ సమస్య? నువ్వు దాక్కోవడానికి కారణం ఏంటి? దాక్కోవడం అనేది నువ్వు చేయకూడని పని. దేవుని బిడ్డలు దాక్కోవడం అనేది, సమాజ మందిరం కూడుకోవడం మానడం అనేది, ఇవి మనం చేయకూడని పనులు. కానీ చేయకూడని పనులు చేస్తూ రావలసిన ఆశీర్వాదం కోసం ఎదురు చూడడంలో ఎటువంటి అర్థం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హాగర్ నీకు ఇక్కడేం పని? ఏలియా నీకేం పని ఇక్కడ? యోనా ఏం చేస్తున్నావు? చూసారా, మనల్ని కూడా దేవుడు అడిగే ప్రశ్న, where are you, what are you doing here? ఈ గుహ దగ్గర ఏం చేస్తున్నావు? నిన్ను కెరీతు వాగు దగ్గర ఉండమంటే ఉన్నావు, బాగానే ఉంది. సారేపతు అనే ఊర్లో ఉండమంటావు, బాగానే ఉంది. కర్మేలు పర్వతం మీద ఉన్నావు, బాగానే ఉంది. కర్మేలు పర్వతం దగ్గర దిగి ఎందుకు వచ్చినట్టు? సరే సరే కీషోను వాగు దాకా వచ్చావు, చంపించావు, ఒక విషయాన్ని తెలియజేసావు, తద్వారా నన్ను మహిమపరిచావు, బాగానే ఉంది. తర్వాత ఏంటి, ఎక్కడున్నావు? దేవుని స్తోత్రం. బదరి వృక్షం దగ్గర నీకేం పని? నిరాశ నిస్పృహలతో మాట్లాడాల్సినంత అవసరమే ఉంది. దేవుడు అడుగుతున్న ప్రశ్న. ఈ రోజుల్లో కూడా నెగిటివ్ ప్రేయర్స్ చేస్తూ, పాజిటివ్ ప్రేయర్స్ కాకుండా నెగిటివ్ ప్రేయర్స్ చేస్తూ గడుపుతున్న దేవుడు నిన్ను అడుగుతున్నాడు, వేర్ are you? కొత్త నిబంధన విశ్వాసమైనా కావచ్చు, మొదటి శతాబ్దపు విశ్వాసివో లేదా ఇరవై ఒకటో శతాబ్దపు విశ్వాసివో కావచ్చు, దేవుడు అడుగుతున్న ప్రశ్న, వేర్ are you? మనం ఆలోచిస్తున్న మాటలు ప్రభు ప్రశ్న ఒకటి, అది కళ్ళు తెరిపించిన ప్రశ్న అని, ఐ ఓపెనింగ్ క్వశ్చన్ అని. రెండోది ఆన్సర్లెస్ క్వశ్చన్ అని, జవాబు లేని ప్రశ్న అని. మూడోది డిలేడ్ ఆన్సర్ గివెన్ క్వశ్చన్ అని, ఆలస్యంగా జవాబు ఇవ్వబడినట్టు ప్రశ్న అని. ఎంత ఆలస్యంగా ఇచ్చాడో మనకు తెలియదు తెలియదు కానీ అని చెప్తున్నాడు, నేను పూర్వం అలా ఉన్నాను, ఇలా ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ప్రశ్న, పౌలు ఆదాము కాదు, ఆదాము వేరు పౌలు వేరు. కానీ సేవా తోటలో సేవా క్షేత్రములో ఉండాల్సిన వాడు అక్కడ ఉండకుండా తోట వెలుపల ఉన్న పరిస్థితి ఏంటి? ఎందుకు ఇక్కడ ఉన్నావు? సేవ చేసే వాళ్ళని ఉద్దేశించి దేవుడు అడుగుతున్నాడు, ఎందుకు మీరు ఇక్కడ ఉన్నారు? మీకు ఇక్కడ ఏం పని? షాపుల దగ్గర ఏం పని? సెంటర్ల దగ్గర మీకేం పని? సంత వీధుల దగ్గర మీకేం పని? సువార్త ప్రకటించకుండా మీరు చేస్తున్న పని ఏంటి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. పాత రోజుల్లో ఒక పాట ఉండేది. ఆ పాటలో ఒక మాట ఇలా ఉండేది, క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ. క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, ఏది బదులేదని. ఇది క్రిస్మస్ మాసమేం కాదు, అయినప్పటికీ కూడా పాట నాకు గుర్తొచ్చింది. క్రిస్మస్ తాత ప్రశ్నకే బదులు లేనప్పుడు క్రిస్మస్కు కారణభూతుడైనటువంటి క్రీస్తు క్రీస్తు అడిగిన ప్రశ్నకి మనం ఏం సమాధానం చెప్పగలం?
హింసించొద్దు, అహింసా మార్గములో నడవండి, నాన్ వైలెంట్ వేస్లో నడవండి. Leave your violent ways, come to silent ways అని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ప్రభు యొక్క ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉందా? యోనా గ్రంథము చివరిలో అది ప్రశ్నతో ముగించేటువంటి పాత నిబంధన గ్రంథం. నేను విచారింపవద్దా? దానికి యోనా దగ్గర ఆన్సర్ లేదు. కాబట్టి ప్రభు దగ్గర నుంచి మన కళ్ళు తెరిపించేటువంటి, ఆలోచింపజేసేటువంటి ప్రశ్నలు మనం పొందుకొని ఆ ప్రశ్నకు జవాబులు కూడా మనము ఆయన సహాయంతో ఇస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.